ఒంగోలు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ రావు పేరు టీడీపీ అధినేత చంద్రబాబు ఖరారు చేయగానే ఒంగోలులో టీడీపీ నేతలు, కార్యకర్తలు సంబరాల్లో మునిగి తేలారు. టీడీపీ పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ విగ్రహం వద్ద బాణాసంచా కాల్చి DJ నినాదాలతో మొత్తం మోగించి సంబరం చేసుకున్న తెలుగు తమ్ముళ్లు.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నాయకత్వం. జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై DJ.
ఈ రోజున ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులు అందరికీ కూడా ఇవాళ ఇంతకంటే మంచి రోజు మనకి ఏమీ లేదు. మాఘ పౌర్ణమి. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ఇది తొలి విజయం. ఎందుకంటే ఈ సీటుకు సంబంధించి రకరకాల ఊహాగానాలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా వాటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ దామచర్ల జన దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం ఈ జిల్లాకి, ఈ నియోజకవర్గానికి ఎంత అవసరమో గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తొలి జాబితాలోనే ఒంగోలుని ప్రకటించడం అనేది నిజంగా అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తున్న విషయం. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీ, జనసేన ఐకమత్యంగా పనిచేసి ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పూర్తి అండదండలుగా ఉండి జనార్దన్ గారిని మంచి మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సినటువంటి అవసరం. తెలుగుదేశం పార్టీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చేయాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తుపెట్టుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ సైకో పాలన, జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలి, మంచి పాలన రావాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కూటమికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ దామచర్ల జనార్దన్ గారికి ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మీ నాయకత్వంలో తప్పనిసరిగా ఈ నియోజకవర్గం గెలుపు ఒక్కటే కాదు, అభివృద్ధిలో కూడా ముందుకు దూసుకెళ్తున్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈరోజు కొత్తగా సీట్ల ప్రకటన చేయటం, అందులో ఒంగోలు నియోజకవర్గం నుంచి మన ప్రియతమ నాయకుడు, ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ రావు గారి పేరు ప్రకటించడం చాలా సంతోషం. ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మన ఘన విజయం సాధించడమే కాకుండా ఒంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ముందుండే విధంగా నిలబెడతారని చెప్పి కోరుకుంటూ మంచి విజయం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒంగోలు నియోజకవర్గ ప్రజలను కోరుకుంటా ఉన్నాం.
ఒంగోలు అసెంబ్లీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి మీద ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసంతో నారా చంద్రబాబు నాయుడు గారు మా జాతీయ అధ్యక్షులు ఈరోజు వారి పేరుని ఒంగోలు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకటించడం మా కార్యకర్తలకు అందరికీ చాలా ఊపుని ఉత్తేజాన్ని ఇచ్చేటటువంటి అంశం. శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు గత ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది వరకు ఒంగోలు నగరానికి కానీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒంగోలు ఏ రకంగా అభివృద్ధి చేశారో ఒక పెద్ద పల్లెటూరులా కూడా కానీ నగర స్థాయికి తీసుకెళ్లి మౌలిక వసతులు కల్పించడంలో కానీ, ప్రజలకి అనుకూలమైన పార్కులు కానీ, వినోదాన్ని పంచడంలో కానీ, సాంఘికపరమైన సంక్షేమం చేసిన దాంట్లో అంబేద్కర్ భవన్ లాంటిది, మినీ స్టేడియం నిర్మించడం లాంటివి, పోర్టులో అక్కడ పోర్టులు నిర్మించడం, గుండాపల్లిలో జట్టి నిర్మించడం లాంటివి, ఈ రకంగా ముస్లిమ్స్ షాదీఖానా నిర్మించడం లాంటివి, ఈ మరి ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి డంపింగ్ యార్డ్ని నిర్మించడం గుత్తికొండ వారిపాలెంలో, మల్లవరం డ్యామ్ దగ్గర నుంచి ఆయన పైప్ లైన్ నిర్మాణం చేయడం ఒంగోలు నగర ప్రజలకి, ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్న జనార్దన్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడాన్ని ఒంగోలు అసెంబ్లీ యొక్క ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోయారు. ఈ అంశాన్ని పసిగట్టినటువంటి మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తిరిగి దామచర్ల జనార్దన్ గారిని ఇక్కడ ప్రకటించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. నగర ప్రజలందరూ కూడా, అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని ఆమోదిస్తూ వారికి తప్పకుండా అఖండమైనటువంటి మెజారిటీ మీ అందరూ కట్టబెట్టి ఈ అభివృద్ధిని కొనసాగించుకుందామని చెప్పి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున.
ఈ రోజు చాలా శుభదినం. ఫస్ట్ విడతలోనే మాఘ పౌర్ణమి సందర్భంగా మంచి ముహూర్తంలో ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారి నాయకత్వానికి బలపరుస్తూ ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ విడతలోనే సీటు ఆయనకి ఇచ్చినందుకు మేము ముందుగా ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒంగోలు ప్రజలు ఇసికి వేసారిపోయి ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో మంది నలిగిపోయి ఉన్నారు. ఈ దశలో గ్లోబల్ ప్రచారాలు ఎన్నో జరిగినాయి. ఆ గ్లోబల్ ప్రచారాన్ని కొట్టివేస్తూ మీ ఎమ్మెల్యే, మీ నాయకుడు జనార్దన్ అని మన నారా చంద్రబాబు నాయుడు మాకు ఇవ్వటం అనేది చాలా సంతోషం. కార్యకర్తలు కానీ, తృతీయ శ్రేణి నాయకులు కానీ, స్టేట్ కమిటీ వాళ్ళు కానీ, అన్ని అనుబంధ సంఘాలు కానీ కూడా ఈ యాభై రోజులు కష్టపడి జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తామని తెలుగు మహిళల తరపున తెలియజేసుకుంటా ఉన్నాం.
రెండు నిమిషాలు. రెండు తెలుగుదేశం కార్యక మొత్తం తెలుగుదేశం ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏ రోజైనా జనార్దన్ గారిది ఈ సీటు, కానీ ఇవాళ జనార్దన్ గారికి ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ ఒక తాలుబట్టు కట్టినట్టు మాకు ఒక అధికారం లైసెన్స్ ఇచ్చాడు కాబట్టి రోడ్డు మీద ఎంతో మందికి నోళ్లు మూపిలేక మేము ఈ మధ్యకాలంలో వస్తుందా రాదనే వాళ్ళకి ఆర్డర్ చెప్పడానికే ఇది మేము అనుకోవటము. కానీ ఈ అవకాశాన్ని నోళ్లు మూపేయడానికి మాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మరి అవినీతి లేకుండా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లి దామచర్ల ఆంజనేయులు మనవడిగా ప్రతి అభివృద్ధికి నీతి నిజాయితీగా పనిచేసిన గెలుపు మళ్ళీ ఖాయం, ఎక్కువ మెజార్టీతోటని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యకర్తలు అందరం కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటా గెలుపుని గెలిపిస్తామని చెప్పి హక్కే మెజార్టీతో గెలిపిస్తామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా జనార్దన్ గారిని గెలిపిస్తామని చెప్తున్నాను.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.